బీహార్ ఎన్నికల్లో వార్ వన్ సైడ్ అయిందన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్ ఎన్డీఏ రెండు వందలకు పైగా స్థానాలు గెలుపొందడం పట్ల కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలిపారు మోదీ పాలన చూసి బీహార్ ప్రజలు పట్టం కట్టారన్నారు బండి సంజయ్ ఎన్నికల్లో ప్రచారంలో కాంగ్రెస్ అనేక ఆరోపణలు చేసినా బీహార్ ఓటర్లు నమ్మలేదని ఆరోపించారు జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితాలతో బీఆర్ఎస్ ఉప ప్రాంతీయ పార్టీగా మారిందన్న సంజయ్ ఎన్నికల్లో ఓటు చోరీ జరిగిందా లేదా కాంగ్రెస్ నేతలు సమాధానం చెప్పాలన్నారు అదేవిధంగా ఎప్పుడైనా అసెంబ్లీకి రాని కేసీఆర్ ఎలా ప్రతిపక్ష నేత అవుతారని నిలదీశారు బండి సంజయ్ బీహార్ ఎన్నికల ఫలితాలతో రాహుల్ గాంధీ పబ్జి గేమ్ ఆడుకోవాలని విమర్శించారు దేశంలో బీజేపీ గెలుపు బెంగాల్ తర్వాత తెలంగాణే మిగిలిందన్నారు బీహార్లో జరిగినటువంటి ఎన్నికల్లో వార్ వన్ షేడ్ లెక్కనే పూర్తిగా ఎన్డీఏ రెండు వందల స్థానాలకు పైగా విజయం సాధించడాన్ని స్వాగతిస్తూ బీహార్ ప్రజలకు బీహార్ లోని కార్యకర్తలకు నాయకులకు కష్టపడి పనిచేసిన కార్యకర్తల కూడా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ నరేంద్ర మోడీ గారి మీద విశ్వాసం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని గుర్తించే బిహార్ అభివృద్ధి గురించి ఆలోచించి అక్కడ ప్రజలు ఈ రోజు భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఎన్ని తప్పుడు ఆరోపణలు చేసినప్పుడు కూడా ఓటు చోరీ అని అవినీతి అని చెప్పి అనేక ఆరోపణలు చేసినప్పుడు కూడా బీహార్ ప్రజలు బీహార్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులు కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులే అలాంటి కేంద్ర ప్రభుత్వం కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి తిరిగి మద్దతు ఇస్తేనే ఈ బిహార్ రాష్ట్ర అభివృద్ధి సాధ్యం అనేటువంటి విషయాన్ని గుర్తించి గమనించి ఈరోజు రెండు వందల పైగా స్థానాలు ఇవ్వడం దానిలో భారతీయ జనతా పార్టీ స్వతంగా నూట ఒక్క స్థానాల్లో పోటీ చేసి తొంభై రెండు స్థానాలు ఇప్పటికే భారతీయ జనతా పార్టీ స్వత గెలవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆలోచించాలి ఓన్లీ ఫైవ్ అరవై స్థానంలో పోటీ చేసింది పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఐదు స్థానాలు మహా గెలిచింది ముప్పై నాలుగు స్థానాలు భారతీయ జనతా పార్టీ నూట ఒక్క స్థానాల్లో పోటీ చేస్తే ఇప్పటికే తొంభై రెండు గెలిచింది ఆల్రెడీ జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రాంతీయ పార్టీ అయింది ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ప్రాంతీయ పార్టీ ఉప ప్రాంతీయ పార్టీ అయిపోయింది ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ కూడా దేశం మొత్తం పోటీ చేస్తాడు కేసీఆర్ ఏడు లేడు యూపీలో పోయి ఫ్లెక్స్ పెట్టుకున్నాడు మహారాష్ట్ర పోయి ఫ్లెక్స్ పెట్టుకున్నాడు బీహార్ పోయి పెట్టుకున్నాడు గుజరాత్ లో పై ఫామ్ అవుదాం అన్నాడు ఇరవై రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వాలు అధికారం ఉన్నాయంటే అక్కడ హిందూ సమాజం ఒకటైంది నరేంద్ర మోడీ గారి యొక్క అభివృద్ధి సంక్షేమ ఫలాలను ప్రజలు గుర్తించారు కాబట్టి